Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సూపర్ క్రిస్పీగా ఉండే alasanda vadalu లేదా అలసంద గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే వీటిని చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మినప వడల కంటే కూడా చాలా బాగుంటాయి. వీటిల్లోకి మనము నాటుకోడి పులుసు ఇలాంటివి చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాసుడు అలసంద పప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టాను ఒక రెండు గంటల పాటు. ఆ తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసి తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా అలసంద పప్పు అయినా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అలసందలతో అయినా కూడా వడలు చేసుకోవచ్చు అండి, ఏవైనా పర్వాలేదు. వీటితో పాటుగా నేను కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. మనము మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా అలసంద పప్పు, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ టూ త్రీ బ్యాచెస్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. ఇలా కొంచెం కచ్చపచ్చగా అంటే కోర్స్గా గ్రైండ్ చేయాలి. అప్పుడే వడలు మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా మొత్తం పిండిని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు అలసంద పప్పుని డైరెక్ట్గా వేసుకోవాలండి. ముందుగానే పక్కకు తీసి పెట్టుకోండి, ఇవి అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుందాము, దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు తరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి చివరగా ఉల్లిపాయ ముక్కలు మరికొద్దిగా వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొన్ని వేసాం కదా, ఇప్పుడు సన్న సన్న ముక్కలు ఇక్కడ వేసుకోవాలి. అప్పుడు అవి తగులుతూ చాలా బాగుంటుంది వడలకి. ఇక పిండిని బాగా కలుపుకున్నాం కదండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఇక మనం వడలు వేయడానికి ఒకసారి ట్రై చేయాలి. బాగా వస్తాయండి ఇవి విరిగిపోకుండా. ఈలోపే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కడాయిలో వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా వడలు వేసుకోవాలన్నమాట. ఇవి హై ఫ్లేమ్లో వేపకూడదండి ఎప్పుడు కూడా, బాగా క్రిస్పీగా రావాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం వేయాలి, అలాగే వేయించాలన్నమాట. అప్పుడే లోపల వరకు కూడా బాగా చక్కగా వేగుతుంది, పై లేయర్ అనేది మరింత క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. సో ఈ టిప్స్ పాటించండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఒకేసారి ఎక్కువ కూడా వేయకూడదండి, కడాయికి సరిపడగా ఐదు లేదా ఆరు వరకు వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మీడియం ఫ్లేమ్లోనే చివరి వరకు వేయించుకుందాము. మధ్య మధ్యలో వీటిని రెండో వైపు ఫ్లిప్ చేసుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి తెలిసిపోతుందండి పై లేయర్ అనేది క్రిస్పీగా అయిన వెంటనే ఇక పక్కకు తీసేసుకోవడమే. అంతకంటే ఎక్కువసేపు ఉంచేసారంటే ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా కాకుండా ఇలా ఎర్రగా అయిన వెంటనే పక్కకు తీసేసుకోండి. ఏదైనా టిష్యూ పేపర్ ఉంటే దాంట్లోకి తీసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా అది పీల్చేస్తుంది. వీలైనంత వరకు ఆయిల్ అస్సలు పీల్చవండి. సో ఇందులో మనం కొద్దిగా కూడా వాటర్ కూడా వేయలేదు కాబట్టి బాగా క్రిస్పీగా వస్తాయి. మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే వడల్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. మీకు చూపిస్తాను ఎంత క్రిస్పీగా వచ్చాయో అనేది. చాలా అంటే చాలా బాగుంటాయి. స్నాక్ కింద పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. టమాటో సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేస్తే, నాటుకోడి పులుసు, మటన్ పులుసు లాంటివి చేసుకున్నప్పుడు ఇలా అలసంద వడలు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. రెండింటి కాంబినేషన్ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.